ఈ ఎపిసోడ్లో–ఆత్మ– మనసు– హృదయం– విశ్లేషణ. మీ అందరికీ సంపూర్ణమైన ఆరోగ్యం, అధిక సంపద కలుగజేయాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈ ఎపిసోడ్లో–ఆత్మ– మనసు– హృదయం– విశ్లేషణ. మనం వింటూ ఉంటాం తరచుగా మన తాత ముత్తాతల నుండి ఆత్మ నాశనం లేనిది అని. మనిషి ప్రాణం పోతే అతని శరీరాన్ని వదిలి ఆత్మ ఎగిరిపోతుంది, ఎటో వెళ్ళిపోతుంది అంటారు పెద్దలు. వేదాలు చదివిన పండితులు కూడా అదే మాట అంటారు. ఆధునిక శాస్త్రం కూడా పరిశోధనా ప్రకారం చనిపోవడానికి కొన్ని నిమిషాల ముందు చనిపోయిన తర్వాత బరువు చూస్తే ఆ బాడీ యొక్క బరువులు తేడా 22 గ్రాములు. అంతకుముందు 22 గ్రాములు ఎక్కువ ఉంటే చనిపోయిన తర్వాత 22 గ్రాములు బరువును కోల్పోయారు అని శాస్త్రజ్ఞులు నిరూపించారు. అందుకని ఆత్మ అనేది ఉంది అంటారు. ఇంకో శరీరాన్ని అనగా lady గర్భాశయంలో ఉన్న పిండములోకి భగవంతుడు తెలిపిన విధంగా ఏ పిండంలోకైతే వెళ్లాలని నిర్ణయించబడుతుందో ఆ పిండంలోకి ఆత్మ చేరిపోతుంది. ఇది ఎంతవరకు నిజమో విశ్లేషణ చేద్దాం. మొదలు ఆత్మ అంటే ఏమిటి? ఆత్మ ఎచ్చట నివసిస్తున్నది? మన శరీరంలో మెదడులోనా, గుండెలోనా, కాలేయం దగ్గరన కిడ్నీ ప్రాంతంలోనా? ఎచ్చట తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నది? నేను మెడిటేషన్ చేసిన వ్యక్తిని, నాన్ స్టాప్గా 3 గంటలు ధ్యానంలో కూర్చున్న వ్యక్తిని. ఇది 1994 నుంచి 96 వరకు మధ్యలో జరిగిన మెడిటేషన్. ఇప్పుడు అంటే 1 గంట మాత్రమే మెడిటేషన్ చేయగలుగుతున్నాను. అప్పుడు నా మనసుకు కొన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్న వాటిని మీ ముందు తెలుపుతాను. ఆత్మ ఎచ్చటనో లేదు, శరీరం మొత్తాన్ని అనగా కాలి పాదాల చిటికెన వేలు నుండి తలపై భాగమున ఉన్న వెంట్రుకల వరకు వ్యాపించి ఉంది. అలాగంటే దాన్ని రక్తం కదా అనాలి. మరి అది ఆత్మ ఎలా అవుతుంది? నన్ను నేను వేసుకున్న ఈ ప్రశ్న ఉందనుకోండి. మెదడుకు తన బాధను తెలుపుతుంది. ఆ ప్రాంతాన్ని కంటితో చూడకుండానే చేతితో ఆ ప్రదేశంలో ఉన్న చీమను తొలగించి వేస్తాము. అసంకల్పితంగానే ఆ పని చేస్తాము. ఇది అంతాను కూడా యాంత్రికంగా జరిగిపోతుంది. దీన్ని బట్టి జీవం, జీవనాడులు శరీరం మొత్తంగా ఉన్నది అని అనుకోవాలి. దానినే ఆత్మ అంటారు. దానిలో ప్రవహిస్తున్న రక్తాన్నే ఆత్మ అంటారు. ఆత్మను కరెంటుతో పోలిస్తే చక్కగా సరిపోతుంది. అంటే ఆత్మ రక్తము కాదు, రక్తంలో ప్రవహించేది. కంటికి ఆగుపడనిది ఆత్మ. తెల్ల రక్త కణాలు, ఎరుపు రంగులో ఉన్న రక్త కణాలు రక్తంలో ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. దానిలో ప్రవహించే జీవశక్తి ఆత్మ. ఆత్మకు ఎలాంటి భావోద్వేగాలు, హై బ్లడ్ ప్రెషర్ లేదా లో బ్లడ్ ప్రెషర్, షుగర్ లాంటివి ఉన్నను ఆత్మకు ఎలాంటి సంబంధం లేదు. ఉదాహరణకు ఆక్సిడెంట్ అయ్యి బ్లడ్ విపరీతంగా పోయిందనుకోండి. గుండెకు రక్త ప్రసారం లేకుండా ఆగిపోతుంది. గుండె ఆగినా కూడా తలలో ఉండే రక్తంలో కలిసిపోయి ఉండే అదృశ్య ఆత్మ గుండెను తట్టి లేపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఇంటర్నల్గా జరుగుతూ ఉంటుంది. అందుకే కొన్నిసార్లు గుండె ఆగిపోయిన 15 or 20 నిమిషాల తర్వాత కూడా మానవుడు బ్రతుకుతాడు. ఇంకాస్త విపులంగా చర్చించుకుందాం.
ఆత్మను కరెంటుతో పోల్చినా కదా, కరెంటు మనకుంగుపడుతుందా? అగుపడదు. రెండు వైర్లే రాపిడి వలన వెలుగు ఆగుపడుతుంది. సెకండ్లో 100వ వంతు స్పార్క్ లాంటిది ఎక్కువ వస్తే షార్ట్ సర్క్యూట్ అంటాము. కొన్నిసార్లు current లోటు ఎక్కువైనా తక్కువైనా ఇంట్లోనే బల్బులు సగం వెలుతురును ఇవ్వడమో లేదా కాలిపోవడం జరుగుతుంది.
The Pizarro that's me maybe this is what obstetricians is by.
Current ఎక్కువైతే పేలిపోతాయి, బల్బులు ఎగిరిపోతాయి.
And because beginning is perfectionist, this
అలాగే మనిషి శరీరం నుండి ఆత్మ ఆక్సిడెంట్ వలన లేదా ఇతర కారణాల వలన రక్త ప్రసారము కిందకు జారిపోతే శరీరము నుండి అప్పుడు ఆత్మ కూడా వెళ్ళిపోతుంది. రెండవది మనస్సు. ఇది రెండు రకాల మనస్సులను కలిగి ఉంటుంది. ఒకటి అంతచేతన అనగా సబ్కాన్షియస్, రెండవది చేతన మనసు అనగా కాన్షియస్ మనసు అనగా మనసుకు తెలిసే విధంగా మనసు, ఈ మనసుకు అన్నీ తెలుస్తాయి. తను ఏ విధంగా ప్రవర్తించుచున్నాడో, ఏమి తింటున్నాడో, ఎలా ఉంటున్నాడో, ఎలాంటి పనులు చేస్తున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో అన్నీ కూడా పంచేంద్రియాల ద్వారా జరిగే ప్రక్రియ మొత్తము తెలుస్తూనే ఉంటుంది. తను వద్దనుకుంటే ఆ పనిని చేయలేడు, ఎందుకంటే మనసు అతని నియంత్రణలోనే ఉంటుంది. రెండో మనసు సబ్కాన్షియస్ అనగా అంతర్చేతన మనం అసంకల్పితంగా చేసే పనులు తెలియకుండా జరిపించబడుతుంది. కొన్నిసార్లు చెప్పి క్రియలను నడిపిస్తూ ఉంటుంది. సామాన్యంగా సబ్కాన్షియస్ ద్వారా జరిగే పనులు 90% సక్సెస్ రేట్ వస్తుంది. మిగతా 10% పనులు చేస్తాము, ఊగిసలాట ఆడే దూరంలో ధోరణిలో చేస్తాము కనుక అవి విజయవంతంగా కాకపోవచ్చు. అయితే ఆలోచనలు బలంగా కంటిన్యూగా ఉండేది ఉంటే అవి ఆ ఆలోచనలు సబ్కాన్షియస్లోకి ఎంటర్ చేసినట్లయితే ఆ పనులు విజయవంతం అవుతాయి. ఎందుకంటే సబ్కాన్షియస్ ఆలోచనలే conscious ఉండి ఎక్కువ భాగం చేస్తాము.
Administrate payments because it is the 19 secures nothing wealth there is a felony no sin.
వీటికే భావోద్వేగాలు, high BP, low BP, sugar, kidney, liver, ulcer damage కావడము లేక మంచిగా ఉండటం, సక్రమంగా పనిచేయడం జరుగుతుంది. మనకు ముఖ్యంగా జబ్బులు రావడానికి మనము కాన్షియస్ మైండ్ చెప్పింది సామాన్యంగా వినము, ఎక్కువ భాగం వినము కాదు. ఈ రెండు మనుషులకే కాదు, మనసులకు కూడా బలంగా తాకుతుంది. ఇవి మంచిగా ఉంటే మన ఆరోగ్యం 75% సక్రమంగా ఉంటుంది. మిగతా 25% విధి మీద, కర్మ మీద వదిలిపెట్టక తప్పదు. ఇంకొకటి ప్రధానమైనది మీకు తెలిపాలి, మన మనసు ఉంటేనే భగవంతుని నమ్ముతాము, దెయ్యాల్ని నమ్ముతాము లేదా నమ్మకపోవచ్చు. అంటే మనల్ని ఈ భూప్రపంచంలో మనుగడ సాగించాలి అంటే మనసు అనేది ఉండాలి. ఆ మనిషి లేకపోతే మనం చనిపోయిన వారితో సమానం. అంటే ప్రాణం ఆత్మ ఉంటుంది, కానీ నిర్జీవంగా అసైతనంగా కోమాలో ఉంటాము. ఆ సమయంలో మన రెండు మనసులు ఏ విధంగానూ పనిచేయవు. కాని ఆత్మ మాత్రం శరీరాన్ని అంటి పెట్టుకుని ఉంటుంది, మనసును తట్టి లేపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది నిరంతరంగా. ఈ ప్రక్రియ నిరంతరంగా జరుగుతుంది. శరీరం నుండి స్పందన లేకపోతే హృదయం అంటే గుండె ఆగిపోతుంది.
హృదయం గురించి తెలపాలంటే అనగా గుండె గురించి తెలపాలంటే గుండె చాలా మంచిది. దానికి స్పందించే గుణం ఉంది. బాధ కలిగితే స్పందించుతుంది, సంతోషం కలిగిన స్పందిస్తుంది. కాకపోతే గుండెలో 75% కాన్షియస్ ఉన్న మనసు, జాగ్రత్తలో ఉన్న మనసు చెబితే విశ్వసిస్తుంది. అనగా కండ్లు, చెవులు, ముక్కు, నోరు లేదా నాలిక స్పర్శ ద్వారా హృదయపూర్వక స్పందన ఉంటుంది. రోగాలు, జబ్బులు మనసు ద్వారా, తినే పదార్థాల ద్వారా శరీరాన్ని, శరీరం ద్వారా మనసును ఆశ్రయించుతాయి. సంతోషంగానే బాధగాని మనసుగాని హృదయం కొత్త థింగ్స్ కోరుకుంటాయి. తరచుగా మార్పు చెందాలని కోరుకుంటాయి. హృదయంపై పరిసరాల ప్రభావం ఉంటుంది. జన్మ సాఫల్యం ఉంటుంది. దీనికి మనసు కూడా తోడు అవుతుంది. హార్ట్ ఆగిపోతే మైండ్లో మనసు ఉంటుంది. కాసేపు దాని పని హృదయాన్ని తట్టి లేపే పని. అది ఒక 15 are 20 నిమిషాలు లేదా అరగంట వరకు నిరంతరంగా చేస్తూ ఉంటుంది. హృదయం స్పందించకపోతే ఆ తర్వాత ఆత్మ వెళ్ళిపోతే వెళ్ళిపోతుంది, అనగా మనసు ఉండదు. అందుకే ఆత్మకు పాపం పుణ్యం ఏది అంటదు. మనిషికి హృదయానికే అవన్నీను తిరిగి కొత్త పిండంలోకి వెళ్ళడానికి వెతుక్కుంటూ ఆత్మ వెళ్ళిపోతుంది. మనసు ఆగిపోయిన గుండె ఈ మానవులు హృదయాలలో మనుషులలో వారు చేసిన మంచి పనులు, చెడు పనులను బ్రతికి ఉన్నవారు గుర్తు చేసుకుంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ను ముగిస్తున్నాను. Good bye. ఇట్లు మీ సైకో ఫిలాసఫర్.